నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ బ్లాగ్ వచ్చేసి December 25 Christmas కదా. క్రిస్మస్ రోజు హాలిడే కాబట్టి పిల్లలకి మా అబ్బాయి బోర్ కొడుతుంది అంటే అమ్మ షాపింగ్కి తీసుకెళ్ళు, IKEAకి ఎప్పుడు వెళ్ళలేదు కదా అని చెప్పి అడిగాడు అనమాట. అందుకని చెప్పేసి IKEAకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఏం కొన్నాము, ఏం చేసాము, కొన్నామా లేదనేది ఈ వీడియోలో చూడండి. IKEAకి ఎంట్రన్స్ దగ్గరే ఇలా క్రిస్మస్ కదా శాంటా క్లాజ్ డ్రెస్ వేసుకొని ఒకరు ఉన్నారనమాట. అక్కడ ఫొటోస్ తీస్తున్నారు. నేను ఫొటోస్ దిగుతానని మా అబ్బాయి అయితే ఒక ఫోటో దిగాడు. శాంటా క్లాజ్ అయితే ఒక చాక్లెట్ ఇస్తే thanks అని చెప్పేసి చాక్లెట్ తీసుకొచ్చుకున్నాడు. చూపిస్తున్నాడు, అమ్మ నాకు చాక్లెట్ వచ్చింది అని చెప్పేసి. అలాగే IKEAకి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట మా అబ్బాయి. ఇప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి తీసుకెళ్ళాము అంతే, తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు. అది చూస్తూ వస్తున్నాడు అనమాట. ఫుల్ హ్యాపీ, IKEA ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం చూస్తున్నా అని చెప్పి చూసుకుంటూ వెళ్తున్నాడు. పైకి వెళ్ళేటప్పుడు ఒక సైడ్ వచ్చేసి ఇలా జ్యూస్ తీసేవి ఉన్నాయన్నమాట. అవి చూసి మా అబ్బాయి అయితే అవి ఫ్రీగా పెట్టారేమో తీసుకోవచ్చమ్మా అని చెప్పి అడిగాడు. కాదు నాన్న ఒకసారి బోర్డు చూడు అంటే చూశాడు. ఇదేంటి ఇలా ఫ్రీగా పెట్టినట్టు ఇచ్చారు అని అంటున్నాడు అనమాట. బాగున్నాయి ఇవైతే 99 రూపీస్ అంట. మేమైతే జస్ట్ చూసాము, కొన్ని బాగా నచ్చినవి అయితే తీసుకున్నాము, కానీ అవి కూడా తీసుకోలేదు, అక్కడే పెట్టేసి వచ్చాము. ఎందుకు తీసుకోలేదు అలాగే ఎందుకు వెళ్ళామా అనేది ఇది చూడండి. మా అబ్బాయి అయితే IKEAలో అయితే ఇంతకుముందు వాళ్ళ అక్క వాళ్ళు స్టడీ టేబుల్ కొన్నారు. అక్కడ నేను కూడా అక్కడే స్టడీ టేబుల్ కొంటాను అని చెప్పేసి ఇంట్రెస్ట్గా వచ్చాడనమాట. కాకపోతే ఫస్ట్ చూసుకుంటే వెళ్తున్నాము. ఇవైతే గాజు బాటిల్స్ అండి, చాలా బాగున్నాయి. ఆవాలు జీరా ఇట్లా ఏవైనా వేసుకోవడానికి అని చెప్పేసి ఓకే తర్వాత చూద్దామని చెప్పి అయితే నేను వచ్చేసాను. ఇంకా మా అబ్బాయి అయితే ఇలాంటివి సోఫాలు, బెడ్లు, చైర్లు అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడు. బాగా కూర్చోవచ్చు అని చెప్పి చూడండి ఎలా ఫోజ్ కొడుతున్నాడో మా అబ్బాయి అయితే. అమ్మ అది తీసుకుందాం ఇది తీసుకుందాం, అవి బాగున్నాయి ఇవి బాగున్నాయి అంటూ మా అబ్బాయి అయితే మామూలు గోల చేయలేదు. తీసుకుందాం తీసుకుందాం అన్నాడు. ఫస్ట్ చూడు నాన్న, తర్వాత ఇంటికి వెళ్ళి ఏం కావాలా ఏంటి అనేది మాట్లాడుకొని తెచ్చుకుందామంటే సైలెంట్గా వచ్చేసాడు. ఇవి చూడండి బాగున్నాయా డ్రాయింగ్ వేసినటివి, ఇలాంటివి నువ్వు ఇంట్లో డ్రాయింగ్ వేయి ఖచ్చితంగా నీకు కొని పెడతాను అని చెప్పాను. డ్రాయింగ్ కొన్ని కొన్ని థింగ్స్ అయితే నచ్చినాయి, ఆడుకునేటివి కానీ ఇంట్లోకి కావాల్సినటివి కానీ అవి తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి సోఫా బాగుందంట, బెడ్షీట్ బాగుందంట మా అబ్బాయికి. అమ్మాయి రూమ్ బాగుంది, మనం ఇల్లు కొనుక్కుంటే ఇలా చేసుకుందాము అని మా అబ్బాయి ప్లానింగ్స్ నాకు ఇస్తున్నాడు అనమాట. ఇలా చేద్దాము అలా చేద్దాము, లైట్స్ ఉంటే ఇలా పెట్టుకుందాము, ఈ సోఫా చూడండి అసలే చూసిన సోఫాల్లో నాకు కావాలి అమ్మ, ఇది బాగుంది ఇది బాగుంది. ఇలా పిల్లలంతే కదా, వాళ్ళు చూసినట్టు అన్నీ నచ్చుతూనే ఉంటాయి. IKEAకి వెళ్తే అసలు ఎన్ని ఉంటాయి, అసలు ఎన్ని మోడల్స్ ఉంటాయి, చూస్తూ ఉంటేనే నచ్చుతూ ఉంటాయి కదా. మీకు ఎంతమందికి అక్కడికి వెళ్తే అవసరం లేకపోయినా కానీ కొన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. మేమైతే అన్నీ చూసుకుంటూ ప్రతి ఒక్కటి కాస్ట్ చూసాము, అది ఎలా యూజ్ అవుతుందా అని చూసాము. అండ్ పెద్ద పెద్ద సోఫాలు అయితే కాదులేండి, చిన్న చైర్స్ కానీ బాల్కనీలు వేసుకోవడానికి, అలాగే స్టడీ టేబుల్ కానీ టాయ్స్ కానీ చూసాం అనమాట. చూడండి మా అబ్బాయి ఇదైతే 1000 అంట.
అమ్మ బాగుంది అన్నాడు. వద్దు నాన్న అని చెప్తే ఇప్పుడు ఏమొద్దు అంటే పక్కన పెట్టేశాడు. ఇంకా అలాగే బాల్కనీ అయితే నేను IKEAకి వెళ్ళిన తర్వాత మా బాల్కనీ ఎలా డిజైన్ చేసుకోవాలి, రెంట్కున్నా కానీ బాల్కనీ ఎలా పెట్టుకోవాలని అయితే ఒకటి డిసైడ్ అయిపోయాను. మా బాల్కనీ ఈ విధంగా ఖచ్చితంగా చెయ్యాలి అనిపించింది నాకైతే కనుక IKEAలో చూసిన తర్వాత. అది ఏంటి అనేది లాస్ట్లో వీడియో ఉంది చూడండి. IKEAలో అయితే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అదైతే ఖచ్చితంగా. మీరు కూడా బాల్కనీలో చక్కగా ఆ విధంగా పెట్టుకోవచ్చు. చక్కగా పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట అలా పెట్టుకుంటే. అది ఏంటి అనేది లాస్ట్లో ఉన్నది చూడండి ఆ వీడియో అయితే. ఇంకా స్టడీ టేబుల్ చూస్తున్నాడు అనమాట. స్టడీ టేబుల్ వాటికి లైట్స్ అడుగుతున్నాడు. టేబుల్స్ అయితే అన్నీ చాలా చూసాడు. పిల్లలకి మనము వస్తువులు చూపించినా కానీ వాటి కాస్ట్ కూడా చూపించాలి ఖచ్చితంగా. మా అబ్బాయి అయితే కాస్ట్ కూడా చూసాడు, అమ్మో ఇది ఇంత ఉంది, అమ్మో ఇది ఇంత ఉంది అని చెప్పి. ఏది నచ్చితే ఏది కాస్ట్ ప్లస్ మనకి యూజ్ అయ్యేది రెండు మనకు బాగుండాలి, నచ్చాలి, డబ్బులు కూడా తక్కువ ఉన్న మరీ ఎక్కువ ఉండకూడదు అంటే చూసుకుంటూ వచ్చాడనమాట. ఇంటికి వచ్చాక డిసైడ్ చేసుకున్నా నీకు ఎటువంటి స్టడీ టేబుల్ కావాలా అనేది అని చెప్పాను. ఈ బాల్ అయితే నచ్చిందంటే ఆ బాల్ అయితే పట్టుకొని తిరుగుతున్నాడు. అదైతే 150 రూపీస్. బెడ్స్ చూడండి, ఈ బెడ్ బాగుంది, ఆ బెడ్ బాగుంది అని చెప్పి చూస్తున్నాడు. కొన్ని కొన్ని అక్కడక్కడ నచ్చిన సీనరీ ప్లేస్లలో అయితే కొన్ని ఫొటోస్ కూడా దిగాడనమాట. అమ్మ ఫొటోస్ తీయంటూ. IKEAకి వెళ్ళిన తర్వాత అక్కడే కూర్చొని టైంపాస్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. వామ్మో చాలామంది అయితే ఉన్నారు, చక్కగా రిలాక్స్ అవుతున్నారు. లేడీస్ షాపింగ్ చేస్తుంటే జెంట్స్ చక్కగా ఫోన్ చూసుకుంటూ రిలాక్స్ అవుతున్నారు. అలాగే మా అబ్బాయి కూడా చక్కగా, మా అబ్బాయికి వచ్చేసి వడా క్లాస్ వింటాడనమాట. అది టైం అయింది, 7 అయింది టైము. వడా క్లాస్ వినాలి కదా అంటే మా అబ్బాయి చక్కగా అక్కడ కూర్చొని మధ్య మధ్యలో వడా క్లాస్ వింటూ వచ్చాడు. చూడండి ఎలా చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రెండు తీసుకున్నాము. ఇదిగోండి వడా క్లాస్ టైం అయిందనమాట. కూర్చొని అమ్మ నువ్వు పక్కన కూర్చొని నేను క్లాస్ వింటానని చెప్పి అక్కడ కాసేపు క్లాస్ విన్నాడు. ఇంకొద్ది దూరం వెళ్ళాక మళ్ళీ అక్కడ కాసేపు క్లాస్ వింటూ వస్తున్నాడు అనమాట. 7 to 8 ఉంటుంది ఇది వడా క్లాస్ వచ్చేసి. ఎక్కడికి వెళ్ళినా మనం క్లాస్ అయితే వినొచ్చు కదా అనే టైప్లో నేనైతే వడా క్లాస్ తీసుకున్నాను. ట్యూషన్లో అయితే వెళ్ళాడు అనమాట, వడా క్లాసే వింటాడు. చూడండి చక్కగా తిరిగి తిరిగి నిద్ర కూడా వచ్చేస్తుంది మా అబ్బాయికి. ఆవలిస్తున్నాడు కానీ క్లాస్ వింటా అని చెప్పి కూర్చున్నాడు. ఇంకా నాకు IKEAలో నచ్చిన ప్లేస్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇది చాలా బాగుందండి. బాల్కనీలో ఇలా పెట్టి చక్కగా గ్రీనరీగా మొక్కలన్నీ పెట్టుకొని ఒక టేబుల్ ఒక చైర్ వేసుకొని అక్కడ కూర్చొని కాఫీ టీ తాగుతున్నా స్నాక్స్ తింటున్నా ఫుల్ హ్యాపీగా ఉంటుంది కదా. నేనైతే ఇది చూసిన తర్వాత మా బాల్కనీ నిండా మొక్కలు పెట్టేసి ఈ విధంగా పెట్టాలి అయితే నేను అనుకున్నాను. ఇంకా బిల్లు దగ్గరకు వచ్చేసరికి బిల్లు దగ్గర చాలా లైన్ ఉందండి. ఇంకా అక్కడైతే ఇంకా ఆగేటట్లేడు మా అబ్బాయి, అందుకని చెప్పేసి అవి అక్కడ పెట్టేసి వచ్చేసాము కొన్ని తీసుకున్నవి అయితే. ఇక్కడికి వచ్చాక ఇంకా ఏదైనా ఆకలి అవుతుందమ్మా తిరిగి తిరిగి అన్నాడు. హాట్ డాగ్ ఒకటి తీసుకొని వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని మేమైతే IKEA నుంచి వచ్చేసాము. హాట్ డాగ్ తీసుకుని అక్కడ కూర్చొని తినలేదు. మళ్ళీ పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాలంటే బోలెడంత నడవాలి, చాలా నడవాలి అనిపించింది పార్కింగ్ ప్లేస్కి. చక్కగా తింటూ వచ్చేసాడు అనమాట మా అబ్బాయి అయితే. వెళ్ళి మేము ఇంకా ఇంటికి వచ్చేసాము.
మీరు ఎంతమంది IKEAకి వెళ్ళి తీసుకున్న ఐటమ్స్ కూడా అక్కడే పెట్టేసి వచ్చారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe.